జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో కాంగ్రెస్ కు అనూహ్య విజయాన్ని అందించిన తర్వాత తెలంగాణ cm revanth రెడ్డి ప్రతిష్ట బాగా పెరిగింది. బీహార్లో కాంగ్రెస్ అనుకున్న ఫలితాలు రాకపోవడం, మరోవైపు తెలంగాణలో రేవంత్ చూపిన నాయకత్వం, ఈ రెండు కలిసి ఆయనపై హైకమాండ్ విశ్వాసాన్ని మరింత పెంచినట్టుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. ఈ నేపథ్యాన్ని దృష్టిలో ఉంచుకొని రాబోయే ఎన్నికలకు వ్యూహాల రూపకల్పనలో కీలకంగా పనిచేసే కేంద్ర స్థాయి మేధో బృందంలో రేవంత్ కు చోటు కల్పించాలన్న ఆలోచన అధిష్టానంలో నెలకొన్నట్లు సమాచారం.
బీహార్లో ప్రచారం జోరుగా జరిగినప్పటికీ కాంగ్రెస్ కేవలం 6 సీట్లకే పరిమితమైంది. అదే సమయంలో జూబ్లీహిల్స్లో సిట్టింగ్ స్థానాన్ని సానుభూతిని అధిగమించి కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించడం రేవంత్ నాయకత్వానికి పెద్ద మద్దతుగా నిలిచింది. తెలంగాణ, కర్ణాటకలో బీజేపీ బలపడే అవకాశాలను అధిష్టానం తీవ్రంగా పరిగణనలోకి తీసుకుంటున్న సమయంలో ఈ రాష్ట్రాల్లో పార్టీని బలోపేతం చేయడానికి రేవంత్ పాత్ర కీలకమని ఢిల్లీ నేతలు భావిస్తున్నారు. బీహార్లో అభ్యర్థుల ఎంపిక నుంచి పొత్తుల వరకు బాధ్యతలను అనుభవించలేని వ్యక్తులకు అప్పగించడం వల్ల జరిగిన నష్టాన్ని హైకమాండ్ గుర్తించినట్లు తెలుస్తోంది. కొందరు నేతలు కింది స్థాయి కార్యకర్తలతో అనుసంధానం లేకపోవడం, ముఖ్యమంత్రిని కూడా వేచి చూడాల్సిన పరిస్థితులు రావడం, మీడియా సంబంధాలు బలహీనంగా ఉండటం వంటి ఫిర్యాదులు ఢిల్లీలో చర్చకు వచ్చాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో వాస్తవ పరిస్థితులను అర్థం చేసుకుని పనిచేయగల నాయకులు అవసరమని అభిప్రాయపడుతున్నారు. చివరి 10 రోజుల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో రేవంత్ చేసిన సమన్వయం ఢిల్లీ పెద్దలను ఆకట్టుకుంది. తెలంగాణలో ఉత్తమ్, భట్టి, మహేష్ గౌడ్ వంటి ప్రముఖ నేతలను ఒకే దిశలో నడిపించగలిగిన ఆయన సామర్థ్యాన్ని హైకమాండ్ సానుకూలంగా చూస్తోంది. భవిష్యత్తు స్థానిక ఎన్నికల నుంచి కీలక రాజకీయ నిర్ణయాల వరకు రేవంత్కు మరింత స్వేచ్ఛ ఇచ్చే అవకాశం ఉందని పార్టీ వర్గాలు చెబుతున్నాయి. బీజేపీకి వ్యతిరేకంగా వ్యూహాలను అమలు చేసే నాయకుడు కాంగ్రెస్లో అవసరమన్న అభిప్రాయం పెరుగుతోంది. అమిత్ షా తరహా రాజకీయ కసితో జాతీయ స్థాయి వ్యూహాలు రూపొందించే బృందంలో కొత్త వ్యక్తులను తీసుకురావాలని ఢిల్లీలో చర్చ సాగుతోంది. ఈ నేపథ్యంలో రేవంత్ను థింక్ ట్యాంక్లో భాగం చేయాలనే ఆలోచన ఢిల్లీ నేతల్లో బలపడినట్లు తెలుస్తోంది. తమ రాష్ట్రంలో పార్టీని తిరిగి ఉత్సాహపరిచిన రేవంత్ రెడ్డి ఇప్పుడు జాతీయ స్థాయిలో కాంగ్రెస్కు మార్గదర్శకుడిగా ఎదిగే అవకాశం కనిపిస్తోంది. బీహార్ దెబ్బతో దిగులుగా ఉన్న కాంగ్రెస్కు తెలంగాణ మంత్రివర్గం నుంచి వచ్చిన ఈ విజయం కొత్త దిశను చూపిస్తున్నట్టు రాజకీయ పరిశీలకులు చెబుతున్నారు.